హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి ములంకాయ కోడిగుడ్డు కర్రీ అండి. ఈ కోడిగుడ్డు ములంకాయ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. మాకైతే చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా ములంకాయలు అంటే కూడా ఇష్టం ఉన్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. చాలా అంటే చాలా ఇష్టము నాకు ములంకాయ ఇంకా కోడిగుడ్డు ఇలా వండడం అంటే ఇంకా చాలా అంటే చాలా ఇష్టంగా తింటాను. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ములంకాయ ఇంకా కోడిగుడ్డు కర్రీకి చేయడం కూడా చాలా ఈజీ. చాలా ఈజీగా చేసుకునే ఈ ములంకాయ ఇంకా కోడిగుడ్డు కర్రీకి నేను ఏమేమి ఉపయోగించాను అనేది మన వీడియోలో చూసేద్దాం. అలాగే నేనైతే మార్కెట్కి వెళ్ళినప్పుడు ములంకాయలు కనిపించినాయండి. ఒక కట్ట 20 రూపీస్ అంట. ఒక కట్టలో 4 ఉన్నాయి, అంటే 20 రూపాయలు అంటండి. మరి ఇష్టం ఉన్నప్పుడు ఎంతైనా కొనుక్కోవాల్సిందే కదా. నేనైతే ఒక కట్ట తెచ్చేసుకున్నాను. దాంట్లోంచి 2 ములంకాయలు 2 కోడిగుడ్లు తీసుకుని ఇలా కర్రీ అయితే చేసేసుకుంటున్నానండి. చూడండి, పెద్ద సైజు 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, ఒక రబ్బ కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులకైతే తీసుకున్నాను. అలాగే చూడండి, ములంకాయలు 2 కట్ చేసి పెట్టుకున్నాను, 2 ఎగ్స్ని ఉడకబెట్టి పెట్టుకున్నాను, ఉప్పు, కారం, పసుపు, సాల్టు, ఇంకా కొద్దిగా ధనియాల పౌడరు, కొంచెము నేనైతే నువ్వుల పౌడర్ కూడా తీసుకున్నానండి, ఎందుకంటే గ్రేవీ కోసము. అలాగే 2 టమాటాలని మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్నాను. ముందుగా ఎగ్స్ని అయితే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ ఒక గిన్నెలో వేసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత ఈ ఎగ్స్ ఉన్నాయి కదా, అంటే కోడిగుడ్లు ఉన్నాయి కదండి, ఈ కోడిగుడ్లని మనము ఉప్పు, సాల్ట్, ఉప్పు ఇంకా కారం, పసుపులోని ఇలా ముంచి ఇలా ఫ్రై చేసుకోవాలి. కారంలోని ముంచడం వల్ల మనకి గుడ్డికి కలర్ అనేది వస్తుంది. అలాగే కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఉడకబెట్టిన గుడ్లని డైరెక్ట్గా వేసుకుంటే నీచు వాసన అనేది వస్తుంది. ఇలా వేపించి వేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇలా బాగా కలుపుకోవాలి. మరుగుతున్న అంటే వీటైన ఆయిల్ వేసి అలాగే ఉంచేస్తే మాత్రము అడిగేటేస్తాయండి గుడ్లు. అందుకని ఇలా వేసుకుని ఇలా బాగా వేపించుకోవాలి. ఇంకా ఇలా వేపిస్తున్నప్పుడు మనము ఒక నిమిషము కదపడం లేట్ అయినా కూడా దానికైతే అతిక్కిపోతాయి గిన్నెకి. అందుకనే బాగా ఇలా కలుపుకుంటూ మరీ ఎక్కువ వేపకుండా కొద్దిగా gold colour, light gold colour వచ్చేటంత వరకు వేపించి పక్కన తీసి పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు అదే ఆయిల్లోకి మనం పచ్చిమిర్చిని ఇంకా పోపు దినుసులను ఏవైతే తీసుకున్నామో అవి వేసి వేపించుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న ఈ ఆనియన్స్ని కూడా వేసి ఇలా వేపించుకోవాలి. చూడండి, ఈ ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత మనం అల్లం పేస్ట్ తీసుకున్నాం కదా ఒక స్పూను, ఇందులోకి అల్లం పేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మరి అల్లం పేస్ట్ అనేది మనకి రోగనిరోధక శక్తిగా కూడా పనిచేస్తుంది. ఎందుకంటే అల్లంలో ఉండే ఇంకా గుణాలు, ఇంకా ఎల్లుల్లిలో ఉండే గుణాలు కూడా మన శరీరానికి రోగనిరోధక శక్తిగా కూడా పనిచేస్తాయి. కాబట్టి మనము అల్లం వెల్లుల్లిని ఇరువుగా ఇలా కర్రీల్లో తీసుకుంటే మంచిది. మరి ఇప్పుడు మనము ఇలా అల్లం వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత మనం ఆనియన్స్ కూడా బాగా వేగిన తర్వాత మనము ములంకాయ ముక్కలను వేసి ములంకాయ ముక్కలు కూడా కొద్దిగా వేపించుకోవాలి. ములంకాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనము అల్లం టమాటాలని పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, 2 టమాటాల పేస్ట్ని. అలాగే మీరైతే ఇంకా కట్ చేసుకునే వాళ్ళైతే సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా పేస్ట్ గ్రేవీ కొంచెం వస్తుందని చెప్పేసి నేను మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ గ్రేవీని కూడా వేసేసి టమాటా పేస్ట్ని కూడా వేసేసి ఈ గ్రేవీని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనము సాల్ట్, కారం ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా బాగా ఇందులో వేసి బాగా వేపించుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఒక పావు కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇలా వేపించుకున్న తర్వాత నేను ఇంకా తొందరగా కావాలని చెప్పేసి నేను కుక్కర్లో వేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా వేసేసుకుని కుక్కర్లోకి చేంజ్ చేసుకుని మూత పెట్టి విజిల్ పెట్టేసి ఒక 2 విజిల్ వచ్చిన తర్వాత ఆపేసుకుంటాను అనమాట. మరి గిన్నెలు అంటే కొంచెము 10 మినిట్స్ పడుతుంది కదా, కుక్కర్లో అయితే 1 మినిట్స్లోనే ఇంకా విజిల్ వచ్చేస్తుంది, కర్రీ అయిపోతుంది. అప్పుడు స్టవ్ ఆపేసుకుని 2 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఆవిరిపోయిన తర్వాత కర్రీని మళ్ళీ వేరే గిన్నెలోకి తీసేసుకుందాము. చూడండి, 2 విజిల్ వచ్చినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఇలా ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత చూస్తే చూడండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది పర్ఫెక్ట్గా. ఇంకా వాటర్ కూడా లేదండి. చాలా అంటే చాలా బాగుంది కదా ఇలా గ్రేవీతోటి. అలాగే మీకు టమాటాలని పేస్ట్ చేయడం ఇష్టం లేకపోతే సన్నగా కూడా కట్ చేసి వేసుకుంటే మనకి కర్రీలోకి గ్రేవీ అనేది వస్తుందండి. అలాగే టమాటా ఇష్టపడిన వాళ్ళు ఆనియన్స్ ఇంకా ములంకాయ గుడ్డు వండుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా చేయని వారు ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.